రంగనాథ్ సార్కి అయితే అస్సలు సిగ్గు శరం ఏం లేదని మిమ్మల్ని కూడా రాళ్ళ తీసుకొని కట్టెలు తీసుకొని కొడతాం మళ్ళా. మీ ఇష్టం మరి. మంచిగా చెప్పినప్పుడు వినరు, అవతలకి నడవరు తీసి, లేదంటే కట్టెలు తీసుకొని నెత్తిలో వాగుంటాయి మీకు, మీ వాగుతాయి, మేము
చచ్చినా సరే కానీ వాళ్ళకి జాగా కావాలి. ఏం చచ్చినా సరే కానీ వాళ్ళకి జాగా కావాలి. మా బతుకులు నాశనమైనా సరే వాళ్ళు ఏసీలలో ఉండాలంటే ఇక్కడ ఏరియాలో కట్టకూడదు.
బాడుకావు
ఆపమని చెప్పండి సార్. మరి
లేదంటే రాళ్ళ తీసుకొని కొడతాం.
ముఖం లేదానికి వచ్చి చూసుకోడా? ఎవరి మాత్రం ఏం చేస్తున్నారని దొంగ బాడుకా ఉన్నాడు.
మీకు తెలియదు, నేను చస్తే మీకేం సార్? మీరు గుజరాత్లో నన్ను చంపుకొని వర్రి వర్రి అయినట్టు అవుతారు ఇంకా.
మంచిగా చేస్తున్నాం, ఈయన వండుకుంటాం చెప్తున్నాం.
మీరు లేడీస్ మీద చేత చచ్చిపోయిన రెడీ మేము. ఎవడెక్కడ రమ్మను, రేవంత్ రెడ్డి రమ్మను, రమ్మని తెగించుకొని రమ్మను. అర్థమైందా? వినలేము మేము.
అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేరు. ఇక ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే, బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే.
అప్పుడు తీసుకున్నప్పుడు తెలియదా గవర్నమెంట్ బండి ఎట్లా కట్టించుకోవాలని?